ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి బుధవారం రెండో రోజు విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. వరద సహాయక చర్యల్లో భాగంగా బాధితులకు పాలు, నీళ్లు, అల్పాహారం, బిస్కెట్లు అందజేశారు. మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు అందచేయటం జరుగుతుందని, ఎవరూ అధైర్యపడవద్దని, చిన్నపిల్లలకు పాలు సైతం అందజేస్తామని వారికి భరోసా ఇచ్చారు. రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడుతో కలిసి ఆయన చిట్టినగర్ తదితర ప్రాంతాల్లో ట్రాక్టర్ నడుపుతూ వరద బాధితులను పరామర్శించారు. ఎవరూ అధైర్యపడవద్దని, సాధారణ స్థితి వచ్చేంత వరకు ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడే ఉంటూ మీ యొక్క యోగక్షేమాలు చూసే బాధ్యత తమదని వారికి భరోసా ఇచ్చారు. ప్రభుత్వం అందజేస్తున్న సహాయక కార్యక్రమాల గురించి బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు.
పక్కరానా అన్నా, నువ్వు పక్కకి రానా.
జరగనిదే కదా ఊహించాం మనం. మనం జరగదు, జరిగితే కనుక మేము వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఆహా, అందరూ మీరు ఇళ్లల్లో కూర్చున్న వాళ్ళు కష్టపడి తిరుగుతా ఉన్నారు.
తిరుగుతున్నారండి.
ఆ,
ఎవరు వచ్చారు చెప్పండి ఇక్కడ చంద్రుడు ఒక్కళ్ళు చెప్పండి. ఫలానా వాళ్ళు వచ్చారు.
మీరు కూడా రావచ్చు కదా, మీరు కూడా రావచ్చు కదా.
మేము వచ్చామండి, మేము వచ్చాం. ఏది?
అన్నా.
సార్ నాకు ఇచ్చి మనుషులు కవర్ చేయి. హాస్పిటల్ పైన.
అరే నా చెయ్యి కెమెరా మనకి మనం మీ మీడియా వాళ్ళకి బ్రదర్ వస్తావా?
అయ్యో తీస్తా, ఎల్డీ తీస్తారు. నువ్వు అది మాకు నువ్వు వద్దు, నువ్వు ఆపు నీ సెల్ కాసేపు. డాడీ నీది ఓన్లీ మైక్ నీ గురించి. రారా రారా రా.
స్లోగా వెళ్ళమన్నా, స్లోగా వెళ్ళమని చెప్పు.
బ్రదర్ నువ్వు వచ్చేసేయ్.
అది కాలువ ఉంది, వెనక వెనక్కి వెళ్ళకండి. కాలువ ఉంది.
ఇది ఇది
Water bottle, water bottle, water bottle, water bottle, gate gate.
కాలువలో.
చెప్పు వాళ్ళకి చెప్పేసి.